హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇదైతే సండే మార్నింగ్ వ్లాగ్ అనమాట. మీకు నచ్చితే కనుక ఈ వీడియో తప్పకుండా లాస్ట్లో ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఈరోజైతే తొందరగానే వంట స్టార్ట్ చేశాను, అన్నీ కావాల్సినవన్నీ పెట్టేశాను అనమాట. ఆల్రెడీ నిన్న నేను చేపల పులుసు చేశాను కదా, మన MDTV non veg food ఛానల్లో అప్లోడ్ చేశాను, మొన్న చేసింది. ఇంకా దాంట్లోనే కొంచెం తోకలు, తల అవన్నీ పీసెస్ సపరేట్ చేసి పెట్టాను అనమాట. మొత్తం అంతా చేసి ఒకేసారి తినరు మా వాళ్ళు, చేపలు ఎక్కువ తినరు. చికెన్ ఉంటే చికెన్, మటన్ కొంచెం తింటారు, కానీ ఈ చేపలంటే ఒలుచుకొని తినాలి. పులుసు అందులోనూ మా ఇంట్లో పులుసులు ఎక్కువ పడవు ఎవరికి, నేను తప్ప. అందుకే కొంచెం తక్కువ తక్కువగా వండుతాను అనమాట. ఒకసారి 1.5 కిలోలు, 2 కిలోలు, కిలో తీసుకొచ్చినా సరే మొత్తం తినలేవరు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా 2 రోజులకు ఒకసారి అలా చేస్తాను. ఒక 2-3 రోజులలో ఒకసారి ఫ్రై చేస్తాను, ఒక్కో రోజేమో పులుసు చేస్తాను. చాలామంది అట్లనే ఉంటారు. కొంతమంది చాలా చికెన్ అంటే బాగా ఇష్టం ఉంటుంది, అది చేస్తేనే మంచిగా తింటారు. ఇంకొంతమంది ఏమో మటన్, ఇంకొంతమంది ఫిష్. ఫిష్ అయితే చాలా తక్కువ పిల్లలు తినడం, ఎందుకంటే దాంట్లో ముళ్ళులు ఉంటాయి కాబట్టి భయం వేస్తుంది గుచ్చుకుంటే. మనకి కొంచెం బలవంతంగా పెట్టాలన్నా కొంచెం వాళ్ళకి తినడం రాదని భయం వేస్తుంది. ఇంకా మనం ఓపిక చేసుకొని ఒలిచి పెట్టడమే. ఇంకా అలాగే పప్పు కూడా చేశాను. పప్పులో దోసకాయ వేసాను. పక్కన గిన్నెలో చింతపండు ఉంది కదా, అది వేయలేదు, ముందే వేసి ఒక్కోసారి ఉడకదు, ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను అనమాట. నార్మల్గా అయితే పప్పు కొంచెం ఒక టీ గ్లాసే వేస్తాను, ఈరోజు 2 గ్లాసులు వేసాను. అందుకే తొందరగా ఉడకాలంటే చింతపండు ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత, ప్రెషర్ పోయిన తర్వాత మళ్ళీ చింతపండు వేసి ఒకసారి కొంచెం వాటర్ ఏమైనా తక్కువైనాయో లేదో చూసుకొని పెట్టేసుకోవాలి. కొంచెం చేస్తే కనుక అన్నీ ఒకేసారి వేస్తాను. నేనైతే కారం పప్పు దింపిన తర్వాత ప్రెషర్ పోతుంది కదా, అప్పుడు అది తీసేసి ఆ వేడిగా ఉన్నప్పుడు ఉప్పు కారం వేసి ఎనిపేస్తాను. చాలామంది కారం వాసన రాదా అని అంటారు, మా సైడ్ అయితే మేమందరం అలాగే చేస్తాము. పప్పులో వేసేటప్పుడు ఆల్రెడీ మీరు 2-3 సార్లు చెప్పారు దాంట్లో వేసి ఉడికిస్తేనే బాగుంటుందని, అలా కూడా బాగుంది. కాకపోతే ఫస్ట్ నుంచి ఇలా అలవాటు కాబట్టి ఇట్లనే మంచిగా అనిపిస్తుంది మాకైతే. ఇంకా ఫిష్ అయితే కొన్ని పీసెస్ ఉన్నాయి కాబట్టి మొత్తం అన్నీ కలిపి పెట్టేస్తున్నాను ఒకసారి. చింతపండు నానబెట్టేశాను, చేప ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు రసం, ధనియాల పొడి ఇవన్నీ వేసేసి ఒక ఏమంటారు కొంచెం ఉడికిన తర్వాత ఒక పొంగు అలా వచ్చిన తర్వాత నూనె వేసుకోవాలి. ఒక 4-5 స్పూన్లు చిన్న స్పూన్తో నూనె వేసేసుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టామంటే మంచిగా ఉడికిపోతుంది అనమాట. కొంచెం క్వాంటిటీ ఉన్నప్పుడు మాత్రం ఇలా చేసుకోవచ్చు. అలాగే ఎక్కువ చేయాలన్నా కూడా ముక్కలు కొంచెం మనం ఇట్లా ఎగరేయడం, తాలింపులో వేయడం లాంటివి అయితే కొంచెం చెదిరిపోయినట్టుగా అయిపోతాయి. కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీ ఉన్నా బాగా ఎక్కువ క్వాంటిటీ ఉన్నా సరే ఈ ప్రాసెస్ చేస్తే మనకి చేప ముక్క అనేది చెదిరిపోకుండా నీట్గా ఉడుకుతుంది అనమాట. చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీలా చేస్తారు. ఈ సమ్మర్లో కొంచెం పర్లేదు, మేము ఫిష్ ఎక్కువ తింటున్నాము, ఎందుకంటే చికెన్ అయితే నేను పూర్తిగా ఇంకా మానేశాను, తినట్లేదు, హీట్ వచ్చేస్తుందని ఎక్కువ.
ఇప్పుడు వేస్తానమాట కారము, ఉప్పు అవి. ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది కారం, అందుకే అంత పప్పుకి కొంచెమే వేశాను. సండే కదా, ఆఫ్టర్నూన్ వీళ్ళు షో ఆడుతున్నారు, అవే సౌండ్స్ వస్తాయి. నేను బెడ్రూమ్లోకి వచ్చినా సరే వాళ్ళు మొత్తుకుంటూ ఉన్నారనమాట. ఇంకా రేపటి నుంచి అయితే ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతాయి పిల్లలకి మండే నుండి. ఇంకొక 1 వీక్ అయితే స్కూల్స్ క్లోజ్ అవుతాయి అనమాట. ఇంకా 2 మంత్స్ కొంత బాగా అలా చేసే పిల్లలకైతే వాళ్ళ పేరెంట్స్కి కొంచెం కష్టంగానే ఉంటుంది. కాకపోతే ఏదో ఒకటి దీవెన వాళ్ళని కూడా మేము షిఫ్ట్ అయిన తర్వాత స్పోకెన్ ఇంగ్లీషో లేదంటే మా దీవెన్ బాబుకి బాగా డ్యాన్స్ ఇంట్రెస్ట్ ఉందంట, డ్యాన్స్ క్లాస్ కన్నా పంపించాలి, చూడాలి ఏమవుతుందో. మరి 2 మంత్స్ చేపిస్తే ఏమవుతుందంటే తర్వాత మళ్ళీ తీసుకెళ్ళాలన్నా కొంచెం ఇబ్బంది అవుతుందని. దగ్గర అయితే ఓకే, మా వారు కొంచెం బయటికి వెళ్ళినట్టయినా బిజీగా ఉన్నా నేను తీసుకెళ్ళడానికి ఉంటుంది. దగ్గర ఉంటే ఓకే, లేదంటే ఇంకా స్పోకెన్ ఇంగ్లీష్కి ఒక 2 మంత్స్ 1 మంత్ అటు ఇటు తిరగడం హాలిడేస్లోనే 1 మంత్ అయిపోతుంది. పప్పు అయితే అయిపోయిందండి. ఇంకా ఒకేసారి తాలింపు అయితే పెట్టేశాను. కరివేపాకు లేదు, ఇంకా ఈరోజు మధ్యాహ్నం వెళ్ళి కూరగాయలు అవి తీసుకొచ్చాను. ఆ వ్లాగ్ కూడా మీకు నెక్స్ట్ షేర్ చేస్తాను చూడండి. కూరగాయలు నాకు పూర్తిగా అయిపోయిందాక 500కి కనీసం నాకు ఒక 10 డేస్ వస్తాయి అన్నమాట. కూరగాయలు మొత్తం 500 వరకు తీసుకొస్తాను, ఆకుకూరలతో సహా తీసుకొస్తాను. ఒక్కొక్కసారి ఆకుకూరలు అంత బాగాలేకపోతే ఇంటి ముందుకు వస్తారు, ఫ్రూట్స్, కొబ్బరి బొండాలు అతను వాళ్ళు వచ్చినప్పుడు ఆకుకూరలు తీసుకుంటాను. కరివేపాకు, కొత్తిమీర, ఇంకా బీరకాయలు, సొరకాయలు, చిక్కుడుకాయలు, గోంగూర, వంకాయలు, టమాటోలు, మిర్చి అన్నీ తీసుకొస్తాను. ఒక పొట్లకాయ ఒక్కటి తినరు మా వాళ్ళు. నాకు కూడా చిన్నప్పటి నుంచి అలవాటు లేదు అసలు, మా అమ్మ వండిందే గుర్తులేదు నాకు పొట్లకాయ. నాకు వండడం రాదు, స్మెల్ పడదు, అంటే తినలేదు, టేస్ట్ కూడా అసలు ఎప్పుడు చేయలేదు. ఎట్లనో చిన్నప్పుడు భయం వేసేది పొట్లకాయలు చూస్తే. ఇంతవరకు కూడా నేను తినలేదు, వండలేదు కూడా. మా వాళ్ళు కూడా ఎవరు తినలేదండి. మా వారు కూడా ఎప్పుడైనా తీసుకోనా తింటారా అంటే మీరు, ఆయనకు కూడా అలవాట్లేదంట తినరని. మంచిది, కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుందంట దాంట్లో, కానీ ఏమో నాకు వండడం రాదు. రాదు అంటే సేమ్ బీరకాయలాగానే వండడం, కానీ పైన చాలామంది చూసాను నేను వండేటప్పుడు బూడిద కానీ స్పూన్ కానీ వేసి మొత్తం పైన అదంతా తీసేసి రౌండ్గా కట్ చేసుకుంటారు కొంతమంది. కొంతమంది మామూలుగా ఇట్లా చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేసుకుంటారు. పాలు పోసి వండుతారు కొంతమంది, పెరుగు వేసి వండుతారు, చాలా వెరైటీస్ చేస్తారు. కాకపోతే నేను ఎప్పుడు తినలేదు, చేయలేదు. మీలో ఎవరైనా ఫేవరెట్ ఉందా పొట్లకాయ? మా ఇంట్లో వండిందంటే నాన్ వెజ్లో మ్యాక్సిమం మనం తినే వాటిల్లో పీతలు ఒకటి వండలేదు, వెజ్లో అయితే అవి ఒకటి వండలేదన్నమాట పొట్లకాయలు.
ఇది పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసాను. ఇందాక మీకు కొత్తిమీర వేసినప్పుడే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి సిమ్లో పెట్టాను. ఇప్పుడు ఫైనల్గా ఆఫ్ చేసేటప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇంకా పులుసు అయితే చిక్కగా అయిపోయింది, ఆయిల్ కూడా సైడ్కి వచ్చేసింది కదా, పెద్దగా ఆయిల్ కూడా ఏం వేయలేదు ఎక్కువగా, కొంచెం క్వాంటిటీ అని ఇలా చేశాను. సండే అయితే ఇంకా వంటగదిలో నుంచి బయటకు వచ్చేసరికి నాకు 12 అవుతుంది ఈజీగా. మార్నింగ్ కొంచెం లేట్గా లేచినా 8కి 8:30కి అట్లా వంటగదిలోకి వెళ్తే కనుక ఇంకా అన్నీ తీసుకొచ్చేసి వెళ్ళగానే ఫస్ట్ ఎండ కొడుతుంది, మా వారు ఏమన్నా వండాలంటే తీసుకొచ్చేసి ఇస్తారనమాట. ఇచ్చేసిన తర్వాత టిఫిను, ఇంకా టీలు, కాఫీలు, ఇంకా నేను జావ తాగితే జావా, నెక్స్ట్ ఇంకా ఏమన్నా వంటలు చేసుకోవాలనుకుంటే వెజ్ అయితే వెజ్, నాన్ వెజ్ అయితే నాన్ వెజ్. వీడియోస్ చేయాలంటే కొంచెం లేట్గా తింటాము, 3 అలాగా అవుతుందనమాట, 2:30 3 అవుతుంది. మంచి స్నానం చేసి ఫ్రెష్ అయ్యి టిఫిన్ తిని తర్వాత వీడియో షూట్ చేస్తాము. ఇంకా నార్మల్గా అంత లేదు నా వ్లాగ్లోకి అంటే కనుక డైరెక్ట్గా చేసేస్తాను అనమాట. ఈరోజు స్పెషల్స్ అయితే ఇవన్నమాట. మా దీవెన్ బాబు చెప్తున్నాడు, స్నానం చేసి వచ్చేసాడు. ఈరోజు పూరి చేశాను, అది ఇంకా ఈ వీడియోలో ఎంత అయిపోతుంది అనేసి వీడియో అయితే యాడ్ చేయలేదు దీంట్లో.
అది గిన్నెలో ఉన్నాయి, అక్కడ బాక్స్లో ఉన్నాయి.
పప్పు, పెరుగు, చిప్స్, అప్పడాలు, ఫిష్ పులుసు, వాటర్ బాటిల్స్.
బాగా పూలు ఉన్నాయి, కలుపుకొని తాగుకొని. ఇక్కడ పోసుకో, దీంట్లో చెంబులో పోసుకొని.
కూల్ మాత్రం మంచిగా ఏమంటారు, ఎండాకాలం అని సందు దొరికింది అనేసి మంచిగా తాగుతున్నాడు మా దీవెన్ కూల్ కూలు. ఇంకా కుండ తీసుకురాలేదు, కుండ మళ్ళీ వెళ్ళేటప్పుడు షిఫ్టింగ్లో అది పగిలిపోతుంది అనేసి కుండ అయితే తేలేదనమాట. ఇంకా నాకు ఇంట్లో పని కూడా అయిపోయింది మొత్తం. లంచ్ చేసేస్తే లేటుగా లెగుస్తాం కానీ తొందరగా టిఫిన్ చేస్తాం. అంటే టిఫిన్ ఎక్కువగా చేయము, కొంచెం కొంచెంగా తింటాము. నార్మల్ టైంలో అయితే కొంచెం పర్లేదు బాగానే తింటారు. కాకపోతే ఇష్టమైనవి చేస్తాను అనమాట. హాలిడేస్లో సండేలో పిల్లలకి ఇష్టమైనవి కొంచెం టైం ఎక్కువ, వడ లాంటివి, పూరి లాంటివి, డీప్ ఫ్రైలు అలా ఉంటివి సండేస్ హాలిడేస్లోనే చేస్తారు, మంచిగా తింటారని. అవి కూడా కొంచెం కొంచెం తింటారు. లేదంటే ఈవినింగ్ స్నాక్స్లా కొంచెం పిండి ఉంచేసి ఈవినింగ్ చేస్తాను అనమాట. మార్నింగ్ ఎక్కువ పెట్టేసాం అనుకో లేటుగా లేచినప్పుడు మళ్ళీ అన్నం తినడానికి లేట్ అవుతుంది. అందరు స్నానాలు చేశారు, ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు సండే స్పెషల్ మీరేం చేశారు కామెంట్ చేయండి తప్పకుండా. ఫస్ట్ పిల్లలకి నాన్ వెజ్ ఉన్నా సరే పప్పు అంటేనే చాలా ఇష్టం కదా. అదే ప్లేస్లో ఫిష్ కాకుండా చికెన్ ఉందనుకోండి, దీవెన్ చికెన్ వేసుకునేవాడు, చికెన్ ఫ్రై అట్లుంటే. ఇంకా ఈరోజు సండే హాలిడే కదా, యోధా కూడా వచ్చిందనమాట హాలిడే అని. ఇంకా అందరం అయితే లంచ్ చేసేసాము. నేను ఫిష్ వేసుకున్నాను. నాకు పులుసు అంటే ఇష్టం, ముక్కలు కూడా నాకు అంత ఇష్టం ఉండదు. అందులో ఫిష్లో కొంచెం హెడ్ అంటే ఇష్టం అనమాట, అదొకటి వేసుకుంటాను. దాంట్లో పెద్ద ముళ్ళులు ఉండవు, తీసుకోవాల్సింది ఏముండదు. లైట్గా ఉంటే అది మనకి ఇట్లా గట్టిగా ఉంటుంది అది, దాన్ని తల మీద అదొకటే ఉంటుంది అనేసి ఇంకా అది తింటాము. పిల్లలు మా వాళ్ళు ఇద్దరు ఫిష్ వేసుకోబడుతుందని మొత్తం చిప్స్ వేసుకొని అప్పడాలు వేసుకొని పప్పు వేసుకొని తింటారు. అది గొట్టాలు ఉన్నాయి కదా, వాటిలోకి మొత్తం అన్నం పెట్టి ప్రయోగాలు చేస్తున్నారు ఇలాగా.
మొత్తానికైతే మా లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వీడియో ఇది. Please subscribe, like, thank you.